విజయనగరం నుంచి మన పార్టీ అభ్యర్థులను మీ అందరికీ పరిచయం చేస్తాను మీ చల్లని దీవెనలు ఆశస్సులు మన పార్టీ అభ్యర్థులపై ఉంచవలసిందిగా మీ అందరితో కూడా సవినయంగా వేడుకుంటా ఉన్నాను విజయనగరం ఎంపీగా మీ అందరికీ పరిచయస్తుడు మన చంద్రశేఖర పరిచయం చేస్తా ఉన్నాను మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ మంచి చేస్తాడు చంద్రశేఖరను గొప్ప మెజారిటీతో గెలిపించవలసిందిగా మీ అందరితో కూడా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను విజయనగరం నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా వీరభద్ర స్వామి నన్ను పరిచయం చేస్తా ఉన్నాను సౌమ్యుడు మనసు మాత్రం వెన్న మీ అందరి చల్లని దీవెనులు ఆశిషులు అన్నపై ఉంచవలసిందిగా సవినీయంగా వేడుకుంటా ఉన్నాను బొబ్బిలి నుంచి చిన్నప్పల నాయుడు నన్ను పరిచయం చేస్తా ఉన్నాను మీలో ఒకడు మీవాడు మంచివాడు సౌమ్యుడు వెన్నలాంటి మనసున్నవాడు మీ అందరి చల్లని దీవెనలు ఆశిస్సులు అన్నపై ఉంచవలసిందిగా సమనీయంగా ప్రార్థిస్తా ఉన్నాను నెలమెల నుంచి అప్పల నాడని పరిచయం చేస్తా ఉన్నాను తాను కూడా మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ మంచి చేస్తాడని నమ్మకం విశ్వాసం నాకున్నాయి మీ చల్లని దీవెనులు ఆశస్సులు ఉంచవలసిందిగా నాయుడుపై ఉంచవలసిందిగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను రాజం నుంచి రాజేష్ని పరిచయం చేస్తా ఉన్నాను తాను డాక్టర్ యువకుడు ఉత్సాహవంతుడు మంచి చేయడానికి ముందుకొచ్చాడు మీ చల్లని దీవెనలు వాశస్సులు డాక్టర్ రాజేష్ పై ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను గజపతి నగరం నుంచి అప్పల నర్సయ్యన పరిచయం చేస్తా ఉన్నాను మంచివాడు సౌమ్యుడు వెన్నలాంటి మనసు ఉన్నవాడు మీ అందరికీ మంచి చేస్తాడని నమ్మకం విశ్వాసం నాకున్నాయి అన్నను గొప్ప మెజారిటీతో ఆశీర్వదించవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నానుంచి కిరణ పరిచయం చేస్తా ఉన్నాను తాను కూడా మంచివాడు సౌమ్యుడు కొంచెం కటువుగా అప్పుడప్పుడు అనిపిస్తాడు కానీ గుండెం చాలా మెతక మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెనలు ఆశస్సులు కిరినన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నా చీపురు పళ్ళ నుంచి నాకు తండ్రి లాంటి వాడు అని అన్న అంటా ఉంటాను మంచివాడు సౌమ్యుడు మీ అందరికి తెలిసినవాడు గొప్ప మెజారిటీతో అన్నను ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను ఒకసారి అక్కడికి వచ్చి మన గుర్తు ఎవరికైనా ఇక్కడో అక్కడో ఎక్కడో ఎవరికైనా ఉన్నా తెలియకపోయినా అవా అక్కడ ఎరచీర కట్టుకున్నావా మన గుర్తు ఫ్యాన్ అవా అక్క మన గుర్తు ఫ్యాను అన్న మన గుర్తు ఫ్యాన్ అన్న మన గుర్తు ఫ్యాన్ తమ్ముడు మన గుర్తు ఫ్యాను మంచి చేసిన ఈ ఫ్యాను మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి మంచి చేసిన ఈ ఫ్యాన్ ఇంట్లో ఉండాలి చెడు చేసిన సైకిల్ ఇంటి బయట ఉండాలి తాగేసిన టీ గ్లాసు సింక్ లో ఉండాలి ఒకసారి అక్కడికి వచ్చి మీ అందరికి కనపడి ఆ తర్వాత సెలవు తీసుకుంటాం